నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన ఖగోళ అంశం గురించి మాట్లాడబోతున్నాం. Pluto గ్రహణం. Pluto అనేది చాలా చిన్న గ్రహం అయినా కూడా ఖగోళ శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉన్నది. మామూలుగా మనం గ్రహణం అనగానే చంద్రగ్రహణం లేదా సూర్యగ్రహణం గురించి మాట్లాడుతాం. కానీ ప్లూటోకి కూడా గ్రహణం జరుగుతుందా? ఈ అంశం గురించి తెలుసుకోవడం ద్వారా ఖగోళ శాస్త్రం పట్ల మనలో ఆసక్తి పెరుగుతుంది. ప్లూటోను పంతొమ్మిది వందల ముప్పైలో క్లైడ్ టోంబో అనే శాస్త్రవేత్త కనుగొన్నారు. ఇది సౌర కుటుంబంలో తొమ్మిదవ గ్రహంగా పరిగణించబడింది. కానీ రెండు వేల ఆరులో అంతర్జాతీయ ఖగోళ సమాఖ్య ఐఏయు ప్లూటోని ఒక బొమ్మ గ్రహం, డ్వార్ఫ్ ప్లానెట్గా ప్రకటించింది. దీని వ్యాసం సుమారు రెండు వేల మూడు వందల డెబ్బై ఏడు కిలోమీటర్లు మాత్రమే. ఇది క్యూబోవెల్ట్ ప్రాంతానికి చెందిన ఒక వస్తువు. గ్రహణం అనేది ఒక ఖగోళ వస్తువు మరొక ఖగోళ వస్తువు నీడలోకి రావడం ద్వారా కలిగే దృశ్య ప్రభావం. సాధారణంగా సూర్యగ్రహణం అనగానే చంద్రుడు భూమికి మరియు సూర్యుడికి మధ్యకు వచ్చి సూర్యుడిని మూసేస్తుంది. చంద్రగ్రహణం అనగా భూమి చంద్రుని మీద నీడ వేస్తుంది. Pluto గ్రహణం అనేది భూమి నుండి చూసినప్పుడు Pluto మరియు దాని ఉపగ్రహం చారాన్ ఒకదానికొకటి దాటి వెళ్ళినప్పుడు జరిగే దృశ్య ప్రక్రియ. ఇది పూర్తిగా సూర్యగ్రహణం లాంటిదే కాకపోయినా ఖగోళ శాస్త్రవేత్తలకు చాలా విలువైన సమాచారం ఇస్తుంది. చారాన్ అనేది ప్లూటోకి దగ్గరగా ఉండే ఉపగ్రహం. దాని పరిమాణం కూడా ప్లూటోకి సగం దాకా ఉంటుంది. Pluto చారాన్ గ్రహణాలు పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల తొంభై మధ్య కనిపించాయి. అప్పుడు Pluto మరియు చారాన్ యొక్క కక్షలు భూమికి అనుకూలంగా ఉండి గ్రహణాలుగా కనిపించాయి. ఈ గ్రహణాల వల్ల శాస్త్రవేత్తలు Pluto అర్థం చేసుకోవడంలో ముందడుగు వేశారు. దాని వాతావరణం, ఉపరితలం, పరిమాణం వంటి విషయాలపై సమాచారం పొందారు. ఖగోళ శాస్త్రజ్ఞులు గ్రహణాల ద్వారా ఖగోళ వస్తువుల పరిమాణం, దూరం, వాతావరణ లక్షణాలు తెలుసుకుంటారు. Pluto చుట్టూ గ్రహణం జరగడం వల్ల దాని ఉపగ్రహాల కక్ష మార్గాలు, పరిమాణాలు స్పష్టంగా తెలుసుకోవచ్చు. nasa యొక్క న్యూ హొరైజన్ అనే యాంత్రిక ఉపగ్రహం రెండు వేల పదహైదులో ప్లూటోను చేరి అందించిన దృశ్యాలు గ్రహణాలపైన ఆధారపడిన డేటాతో ముందుగానే అంచనా వేయబడ్డాయి. కొందరు Pluto గ్రహణం వల్ల భూమిపై ప్రభావం చూపుతుందని అనుకుంటారు, కానీ ఇది శాస్త్రీయంగా తప్పు. Pluto భూమికి చాలా దూరంగా ఉండడం వల్ల దాని అణచివేత లేక ప్రభావం భూమిపై ఉండదు. Pluto గ్రహణాన్ని మన కళ్ళతో చూడలేం. ఇది టెలిస్కోప్ల ద్వారా మాత్రమే కనిపిస్తుంది. Pluto చిన్నదైన ఖగోళ శాస్త్రానికి అందించేది విలువ అపారమైనది. Pluto గ్రహణం వలన మనకు దాని గురించి లోతుగా అర్థమవుతుంది. ఖగోళ శాస్త్రం పట్ల ఆసక్తి పెంచుకోవడానికి ఇలాంటి అద్భుత విషయాలు తెలుసుకోవడం ఎంతో అవసరం. మనం భవిష్యత్తులో మరిన్ని గ్రహణాలు, అంతరిక్ష ప్రయాణాలు గురించి తెలుసుకుంటూ ఉండాలి.